నా పేరు శ్రావణి, నేను హౌస్ వైఫ్ని. మా షాప్ వచ్చేసి సిరిసిల్లాలోని Gandhi Chowk market area Lakshmi theatre దగ్గర ఉంది. మన దగ్గర మగ్గం వర్క్స్, కంప్యూటర్ వర్క్స్ రెండు అవైలబుల్ ఉన్నాయి. నా బ్యాక్గ్రౌండ్ వచ్చేసి నేను బేసిక్గా హౌస్ వైఫ్ని, నాకు ఇద్దరు బేబీస్. టైలరింగ్ వర్క్ అనేది మ్యారేజ్ అయిన తర్వాత టైలరింగ్ చేస్తూ టెన్ ఇయర్స్ నా ఎక్స్పీరియన్స్. ఈవెన్ ఇలాగ టైలరింగ్ చేస్తూ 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 జనరేషన్కి తగ్గట్టుగా మనం ఏదో ఒకటి చెయ్యాలి, కొత్తగా ఏదైనా చెయ్యాలి అన్న ఉద్దేశంతో కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషన్ తీసుకోవడం జరిగింది. బిఫోర్ కరోనా బేసిక్గా కంప్యూటర్ మిషన్స్లో నేను సెర్చ్ చేసినప్పుడు నాకు తెలిసింది Surat machines and branded machines. So నేనేమనుకున్నా అంటే సూరత్ మిషన్స్కి బ్రాండెడ్ మిషన్స్కి సేమ్ వర్క్ ఉంది, దీంట్లో ఏంటి తేడా, దీనికి ఎందుకని ఇంత ఎక్కువ అమౌంట్ పే చేసి తీసుకోవాలి, సూరత్ మిషన్స్ అనేవి మనకి కొంచెం లో ప్రైస్లో వస్తున్నాయి కదా అని అనుకొని నేను త్రీ ల్యాక్స్ పెట్టి హైదరాబాద్లో ఒక డీలర్ దగ్గర కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషన్ తీసుకోవడం జరిగింది. సూరత్ మిషన్స్కి బ్రాండెడ్ మిషన్స్కి తేడా ఏం లేదని అనుకోవడమే నేను చేసిన మిస్టేక్. త్రీ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ పెట్టి సూరత్ మిషన్ తీసుకోవడము, దాని ఇన్స్టాలేషన్ అవన్నీ అయిపోయిన తర్వాత అక్కడ నుంచి డీలర్ దగ్గర నుంచి నాకు ఎలాంటి సపోర్ట్ లేదు, మిషన్ నడవట్లేదు, అటు నుంచి సపోర్ట్ లేదు. నేను ఎంత స్ట్రగుల్ అయినా, ఎంత ఫేస్ చేసినా అంటే ఒకానొక స్టేజ్లా త్రీ ల్యాక్స్ స్ట్రక్ అయిపోయినాయి డీలర్ దగ్గర. కరోనా వచ్చింది. అసలు కరోనా తర్వాత ఎవరి పొజిషన్ పొజిషన్ ఏంటి అనేది తెలియకుండా పోయింది. నేను ఎంత సఫర్ అయినా, ఎంత డిప్రెషన్లోకి వెళ్ళినా అనేది నాకే తెలుసు. యూట్యూబ్లో కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషన్స్ గురించి సెర్చ్ చేస్తున్నప్పుడు అనుకోకుండా తపన్ కపాడియా గారి యూట్యూబ్లో వీడియోస్ చూడడం జరిగింది. మిషన్ దాని వర్క్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి చూడడం జరిగింది. అరే ఈ మిషన్ తీసుకుందాము అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఫస్ట్ తీసుకున్న సూరత్ మిషన్కు సంబంధించి మనీ అక్కడ డీలర్ దగ్గర స్ట్రక్ అయినాయి, తన నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు, మోసపోయినా అని నాకు అర్థమైపోయింది. ఆఫ్టర్ కరోనా ఎలాగా లివింగ్ కాస్ట్ అందరికీ పెరిగిపోయింది. సో ఏదైనా చెయ్యాలి అని అనుకున్నప్పుడు ఇంట్లో రిలేటివ్స్ అందరినీ ఒప్పించి, ఎందుకంటే ఒక హౌస్ వైఫ్గా ఉన్న లేడీ టైలరింగ్ అనేది, బొటిక్ అనేది కూల్గా రన్ అవుతున్న స్టేజ్లో త్రీ ల్యాక్స్ పెట్టి ఒక సూరత్ మిషన్ తీసుకొని మోసపోయిన ఒక హౌస్ వైఫ్ అని మళ్ళీ ఫోర్ ల్యాక్స్ పెట్టి బ్రాండెడ్ మిషన్స్, నేను హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ తీసుకుంటా అన్నప్పుడు ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళ రిలా రియాక్షన్ ఎలా ఉంటుంది మీరు ఒకసారి ఊహించండి. వద్దు, పైసలతో కూడుకున్న విషయము, ఒక లేడీ ఇవన్నీ చేయకూడదు, ఆల్రెడీ ఒకసారి మోసపోయినావు, మళ్ళీ ఇట్లాంటివి చేయడం వల్ల లాస్ అవుతావు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. సో నేను అవన్నీ కాదు, నేను తీసుకోవాలని చెప్పేసి యూట్యూబ్లో తపన్ కపాడియా గారి వీడియోస్ చూస్తున్నప్పుడు కింద నెంబర్ తీసుకొని సార్కి కాల్ చేయడం జరిగింది. వాళ్ళు ఇక్కడ కరీంనగర్లో ఆథరైజ్డ్ డీలర్ రమేష్ గారి నెంబర్ ఇవ్వడం జరిగింది. నేను మా పేరెంట్స్ అక్కడికి వెళ్ళి కంప్లీట్గా మిషన్ గురించి తెలుసుకొని, ఎందుకంటే మేము ఒకసారి మోసపోయాం కాబట్టి మళ్ళీ ఆ మిషన్ తీసుకోవడం అనేది ఒక సాహసమే. దాని గురించి బాగా ఆలోచించి అడిగి కనుక్కొని, అన్నయ్య పూర్తి రెస్పాన్సిబిలిటీ మాది, మీరు ఫస్ట్ మోసపోయినారు కదా, ఒక్కసారి మాకు నమ్మండి, మీరు ఒక్కసారి ఛాన్స్ ఇచ్చి చూడండి, మేము మిమ్మల్ని ఎలాగా ప్రూవ్ చేసుకోవాలో మీ పేరెంట్స్కి, సొసైటీకి, మీ ఫ్యామిలీ ప్రూవ్ చేసుకోవాలని నాకుంది అని అన్నప్పుడు, లేదక్కయ్య మీరు తీసుకోండి, మీరు చెయ్యగలరు, మీ పట్టుదల ఉంది, నేను మీకు తీసుకోండి అని చెప్పేసి, ఇది కాదు మీరు మీ పట్టుదలకి ఇంకొక మిషన్ కూడా మీరు తీసుకోగలుగుతారు, చేస్తారు అని చెప్పేసి ఆ రోజు అన్నయ్య ఏ టైంలో అన్నారో నాకు తెలియదు, కానీ ఫస్ట్ ఒక మిషన్ తీసుకున్న తర్వాత సిరిసిల్లాలో షాప్ పెట్టి కంప్యూటర్ మిషన్ పెట్టింది మేబీ నేనే అనుకుంటా. తర్వాత కస్టమర్స్ అందరికీ కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ చాలా బాగా నచ్చింది. ఎంబ్రాయిడింగ్ కానీ, కొత్త కొత్త డిజైన్స్ కానీ, జెరీ వర్క్ కానీ వాళ్ళకు చాలా బాగా నచ్చి నాకు కస్టమర్స్ ఎక్కువైపోయినారు. ఒకరి ద్వారా ఒకరు, ఒకరి ద్వారా ఒకరు సిరిసిల్ల చుట్టుపక్కల విలేజెస్ నుంచి వచ్చే కస్టమర్స్ ఎక్కువైపోయినారు. హెచ్ఎస్డబ్ల్యూ కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషన్ నా లైఫ్లోకి వచ్చాక నా లైఫే మారిపోయింది. ఇంతకుముందున్న లైఫ్కి ఇప్పటి లైఫ్కి చాలా తేడా ఉంది. బొటిక్ రన్ చేస్తూ, టైలరింగ్ చేస్తూ, టైలరింగ్ నేర్పిస్తూ నేను సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, ఒక ఉమెన్గా నేను ఏదో సంపాదించాలి, ప్రూవ్ చేసుకోవాలి అన్న నా పట్టుదల హెచ్ఎస్డబ్ల్యూ కంప్యూటర్ మిషన్స్ తీసుకున్న తర్వాత అది ఫుల్ఫిల్ అయ్యింది. హెచ్ఎస్డబ్ల్యూ మిషన్స్ అనేది ఒక హౌస్ వైఫ్కి ఎంతో హెల్ప్ఫుల్. ఇంట్లో ఉంటూ కూడా మంచి బిజినెస్ చేసుకోవచ్చు. చాలా ఈజీ వేలో సింప్లీగా కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషన్ని రన్ చేస్తూ ఈజీగా మనీ సంపాదించుకోవచ్చు. నేను హెచ్ఎస్డబ్ల్యూ మిషన్తో హ్యాపీ ఉన్న తర్వాత ఎంతమందికి మిషన్ గురించి రెఫర్ చేయడం జరిగింది అంటే, రాయకల్లో ఒక అక్కయ్య ఉంటుంది, తను తను ఫస్ట్ మిషన్ నా మిషన్ చూసిన తర్వాత తను తీసుకుంది. అండ్ సెకండ్ మిషన్ వచ్చేసి ఇద్దరం అనుకొని ఇద్దరికి బిజినెస్ మంచిగా రన్ అయిన తర్వాత సెకండ్ మిషన్ కూడా మనకి కావాలి అని అనుకొని ఇద్దరము సెకండ్ మిషన్ కూడా తీసుకోవడం జరిగింది. అండ్ వరంగల్లో రీసెంట్గా పద్మ గారికి కూడా దగ్గరుండి మన అక్కడ ఇంకొక బ్రాంచ్ వరంగల్లో ఉందని తెలిసి నేను రీసెంట్గా వరంగల్కి వెళ్ళినప్పుడు అక్కయ్యని అక్కడికి తీసుకెళ్ళి ఈ మిషన్ తీసుకోండి అక్కయ్య, మీకు బాగా నడుస్తుంది, మీకు మంచి ఎర్నింగ్ ఉంటుంది, సాటిస్ఫాక్షన్ కూడా దీని మీద ఫినిషింగ్ అన్నీ బాగుంటాయి అని చెప్పేసి అక్కయ్యకు దగ్గరుండి ఒక ట్వంటీ డేస్ బ్యాక్ కూడా నేను మిషన్ దగ్గరుండి ఇప్పించడం జరిగింది. అండ్ ఇంకొకటి, మేము హెచ్ఎస్డబ్ల్యూ మిషన్స్ తీసుకున్న లేడీస్ అందరం కూడా ఒకరికొకరు కాల్స్ చేసుకొని ఏదైనా డిజైన్ సీజనింగ్ టైంలో మాకు కనీసం డిజైన్ వెతుక్కోవడానికి కూడా ఏ ఫోల్డర్లో ఉంది వెతుక్కోవడానికి కూడా టైం ఉండదు. మేమందరం మహిళలందరం కూడా ఒకరికొకరు కాల్ చేసుకొని ఈ డిజైన్ ఏ ఫోల్డర్లో ఉంది, ఈ డిజైన్ ఏ ఫోల్డర్, ఓకే నేను ఇది వన్ అవర్లో చూసి నీకు చెప్తాను, ఈలోగా నువ్వు వేరే బ్లౌజ్ స్టార్ట్ చేయి, అలా అంత ఒక వన్ అవర్ టైం కూడా వేస్ట్ చేసుకోకుండా మేము సీజన్లో డే అండ్ నైట్ కష్టపడి మేము ఎట్లా హార్డ్ వర్క్ చేస్తున్నామంటే, మేము ఎంత హార్డ్ వర్క్ చేసినా కూడా మిషన్తో ఎంత కొంచెం కూడా కష్టం అనిపించదు, రిస్కీ అనిపించదు. అదొకటి బాగా ప్లస్. నాకైతే డే అండ్ నైట్ వర్క్ చేసినా కూడా ఏం అనిపించదు. మిషన్కి పెట్టేసి నేను ఆరామ్సే కటింగ్ వర్క్స్ అండ్ షాప్కి సంబంధించిన అన్ని వర్క్స్ నేను చూసుకుంటాను. మా షాప్లో వచ్చేసి మగ్గం వర్క్స్, కంప్యూటర్ వర్క్స్, రెడీమేడ్ మగ్గం, రెడీమేడ్ కంప్యూటర్ వర్క్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సెకండ్ కంప్యూటర్ మిషన్ తీసుకోవడానికి రీజన్ ఏంటి అంటే కస్టమర్స్కి ఎలాగంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఫంక్షన్స్, అకేషన్స్ పెట్టుకుంటారు. సో వాళ్ళకి కంప్యూటర్ వర్క్ అనేది ఒక వరం లెక్క. వాళ్ళు నా దగ్గరకు వచ్చేసి మాకు ఈవినింగ్ కల్లా వర్క్ కావాలి, లేకుంటే మార్నింగ్ కల్లా వర్క్ కావాలి అన్నా కూడా ఓకే, నో ప్రాబ్లం, తీసుకొని ఒక మిషన్ మీద బ్యాక్ ఫ్రంట్ వచ్చేలాగా, ఇంకొక మిషన్ మీద హ్యాండ్స్ వచ్చేలాగా చేసి ఇన్ టైంలో మార్నింగ్ కల్లా నైట్ కల్లా ఏ టైం అంటే ఆ టైం కంప్యూటర్ మిషన్స్ దాంట్లో మనకు ఆప్షన్స్ కూడా ట్రిమ్మింగ్ ఆఫ్ చేసుకొని దాంట్లో స్పీడ్ పెంచుకోవచ్చు, ఇవన్నీ ఆప్షన్స్ ఉన్నాయి. మిషన్ తొందరగా వర్క్ అయిపోతుంది. వర్క్ చేసి ఇన్ టైంలో కస్టమర్కి ఇవ్వడం కోసం అనేది నేను రెండు మిషన్స్ తీసుకోవడం జరిగింది. నా నేను నా రెండు కంప్యూటర్ మిషన్స్తో ఫుల్ హ్యాపీగా ఫుల్ వర్క్ చేసుకుంటూ సక్సెస్ఫుల్ వర్కింగ్ ఉమెన్గా లీడ్ చేస్తున్నాను నా లైఫ్ని. Thank you H S W.